జాతర పందెం, సీనియర్లు వర్సెస్ జూనియర్, యువ చైర్మన్కు చుక్కలు చూపిన నాయకులు. ముప్పేట తిప్పలు తట్టుకుని మునుపెన్నడూ లేనట్టుగా జాతర ఏర్పాట్లు. కమలాపూర్ జాతర సక్సెస్తో కంగుతిన్న నాయకులు. కాంగ్రెస్ నాయకుల తీరుపై స్థానికుల అసహనం. ఫ్లెక్సీల ఏర్పాట్లలోనూ సీనియర్ల పెత్తనం. జాతరలో పెత్తనం సాగలేదని గుర్రుగా ఉన్న సీనియర్లు. ఎక్కడ ఛాన్స్ ఉంటే అక్కడ ఇబ్బందులు పెట్టే ప్రయత్నం. చైర్మన్కు వేలంపాట డబ్బులు ఇవ్వద్దని హుకుం. జాతర ఏర్పాట్లపై భక్తుల సంతృప్తి. లెక్కలతో తేలనున్న సీనియర్ల బాగోతం. రోహిత్ చైర్మన్ గిరిని మెచ్చుకుంటున్న సబ్బన్న వర్గాలు. Swaraj news special story.